Anantapuram జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల ఉపయోగార్థం గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ యాభై దుప్పట్లను ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్పకు శుక్రవారం అందజేశారు. డాక్టర్ ఎల్లప్ప మాట్లాడుతూ ఆసుపత్రికి దుప్పట్ల పంపిణీ చేసిన విజయభాస్కర్కు కృతజ్ఞతలు తెలిపారు. గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు, హైదరాబాద్లో నివాసం ఉంటున్న గుత్తికోట వాస్తవ్యులు రంగనాథ రావు, అలాగే గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరిలు కలిసి ఏడు వేలు విలువ చేసే యాభై దుప్పట్లను ఆసుపత్రికి అందజేయడం చాలా సంతోషదాయకమన్నారు. అనంతరం వారికి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్ప మొక్కలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు ఎద్దుల సూర్యనారాయణరెడ్డి, ఉపాధ్యక్షులు సుధాకర్ నాయుడు, సంరక్షణ యువజన సమితి కన్వీనర్ హెచ్ఎం జిలాన్, సభ్యులు మైను, నిజాం, సమితి సోషల్ మీడియా కన్వీనర్ శివ, సమితి సభ్యులు, సమితి గౌరవ సభ్యులు దస్తగిరి, కళాకారుడు విజయ్ కుమార్, ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి వెంకటేశ్వర్లు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
గతంలో వచ్చినప్పుడు మేము బెడ్షీట్ అడిగినాము. దాని ప్రతిఫలంగా ఈరోజు వాళ్ళు మన హాస్పిటల్కి ఒక యాభై బెడ్షీట్లు ప్రస్తుతానికి ఇచ్చినారు. చాలా సంతోషం సార్. బెడ్షీట్ లేక పేషెంట్లు డైరెక్ట్ బెడ్స్ మీద పడుకోవడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. ఇది ఉంటే అదొక అట్మాస్ఫియర్, వాళ్ళకి కనపడడం చాలా చక్కగా కనపడతారు. వాళ్ళకు కూడా ఓ ప్రెసెంట్ గా ఉంది, బయట నిలబడి ప్రెసెంట్ గా ఉంది మాకు అనడానికి అవకాశం ఏర్పడుతుంది. సో ఈ మీరు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. భవిష్యత్తులో కూడా ఈ హాస్పిటల్కి ఇంకా కొన్ని సౌకర్యాలు మనకు అవసరం ఉన్నాయి. అలాగే భారత పెట్రోలియం వాళ్ళకు కూడా అడిగినాము. సో మీ తరఫున ఏ సహాయ సహకారాలను మేము నిర్మోహమాటంగా అడుగుతాము, తీసుకుంటాము. మా ఉద్దేశం మెయిన్గా వృత్తి ప్రజలకు మంచి జరగాల, వృత్తి హాస్పిటల్ మెరుగైన వైద్య సౌకర్యాలు ప్ర- ప్రజలకి ఇవ్వాలన్నది మా కోరిక. మా కోరిక మన్నించి మీరు తీసుకొచ్చినందుకు మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. జిలాని గారికి అయితే, డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి సార్ గారు, అందరికీ, సుధాకర్ రెడ్డి సార్, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైనా పేర్లు మర్చిపోయింటే క్షమించండి, ఎందుకంటే అందరి పేర్లు గుర్తుండవు కాబట్టి. సంరక్షణ సమితి అంటే అయిపోయింది. So thank you sir.
Sir అందరు నిలబడి చూడండి. అందరికీ నమస్కారం అండి. మిస్టర్ కే టీ హోటల్లో ఉన్నాము. గుత్తికోట సంరక్షణ సమితి టీం పెద్దలు గౌరవనీయులు స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన సీనియర్ సిటిజన్ సూర్యనారాయణ రెడ్డి తాతగారు గౌరవ సలహాదారులుగా గుత్తికోట సంరక్షణ సమితిలో ఉన్నాడు. తర్వాత గుత్తికోట గైడ్ వెన్నుదండగా గుత్తికోటకు వచ్చిన పర్యాటకులకైతేనేమి, వచ్చిన అధికారులకైతేనేమి అతను హిస్టరీ చెప్తూ ఒక గొప్ప అధ్యాపకుడుగా తన యొక్క బాధ్యతను నిర్వహిస్తున్నాడు. అలాగే గుత్తికోట ప్రాంతంలో కళాకారుడు విజయ్ కుమార్ గారు నాగేశ్వరాన్ని తలపిస్తున్నాడు. మిస్టర్ కే టీం అధినేత దస్తగిరి గౌరవ సభ్యులుగా గుత్తికోట సంరక్షణ సమితి టీంలో ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఈ వీడియో ద్వారా తెలియజేయడం ఏమనగా, గుత్తి ప్రజలందరూ మొన్న జరిగిన యోగా ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేశారు. వారందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే గుత్తికోట మనందరికీ, ఇది ఒక గుత్తికోటను కాపాడుకోవాల్సిన బాధ్యత గుత్తి ప్రజలందరి మీద కూడా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎటువంటి ప్రోగ్రామ్స్ అయినా మనం గుత్తికోటలో జరిగే ప్రోగ్రామ్స్ అయితేనేమి, గుత్తిలో జరిగే ప్రోగ్రామ్స్ అయితేనేమి, మనము అందరూ కలిసికట్టుగా మనమందరూ ఉండి ఆ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తే మన ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కూడా వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ యొక్క ఈవెంట్కు మన పోయిన రెండో తారీఖు జూన్ రెండో తారీఖు జరిగిన ఈవెంట్కు సహకరించిన అధికారులు, డిస్ట్రిక్ట్ టూరిజం అధికారులకైతేనేమి, లోకల్ మున్సిపల్ అధికారులకైతేనేమి, ఆర్డీఓ గారికి అయితేనేమి, అలాగే ఎంఈఓ గారికి, ఎండిఓ గారికి అయితేనేమి, వారి సిబ్బందికి అయితేనేమి, ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది చాలా అద్భుతంగా గుత్తికోట మీదకి ఎక్కి వారు మూడు రోజులు నాలుగు రోజులు చాలా అద్భుతంగా వర్క్ చేశారు. వారికి ముఖ్యంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం కూడా అక్కడ అల్పాహారం పెట్టి అద్భుతంగా వారి యొక్క సేవలు కూడా గుత్తి ప్రాంతంలో మేము ఉన్నాము అనేది వాళ్ళు చూపించారు. ఇదే విధంగా మన ప్రస్థానం కొనసాగితే మన గుత్తికోట ప్రపంచంలోనే మనం ఒక మంచి మాన్యుమెంట్ను కాపాడుకునే వారమవుతాము. దానిలో మన బాధ్యతగా మనం కూడా సహాయ సహకారాలు అందిస్తే మనం కూడా మనకు కూడా మంచి పేరు వస్తుంది. మన భావితరాల్లో మన పిల్లలు పిల్లలు కూడా మన గుత్తికోట గురించి చెప్పుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఈ సందర్భంగా జరగబోయే ఈవెంట్స్ కంతా మనమంతా గుత్తికోటకు ప్రమోట్ చేస్తూ గుత్తికోటను పర్యాటకంగా చేసుకునే ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం భావిస్తుంది. అందరికీ నమస్కారం.